కృష్ణా వల్ల ఫ్లడ్స్ వచ్చాయని కాదు కృష్ణా వల్ల కూడా కొద్దిగా వచ్చాయి కానీ కృష్ణా నది కంటే బుడమేరు వల్ల ఎక్కువ నష్టం జరిగింది బుడమేరులో కూడా ఈ విపత్తు రావడానికి ప్రధానమైన కారణం వీళ్ళు ఇష్టానుసారంగా ఏదంటే ఒక పక్క టౌన్ పెరిగింది టౌన్ పెరిగిందావల్ల భూములు విలువ పెరిగాయి దీంతో కబ్జారాయలు వచ్చారు ఎక్కడికక్కడ వాగులు ఇవన్నీ కూడా కబ్జా చేసి మొత్తం ఇబ్బంది కలిగించే పరిస్థితి వచ్చారు అవన్నీ కూడా సర్వే చేయమంటున్నా ఎవరైతే కడాన పోలవరం రైట్ మెయిన్ కెనాల్లో కూడా మట్టి దీసేశారు ఎంత నీచులంటే ఎంత దుర్మార్గులంటే ఒక కాలువ ఆ కాలవని సపోర్ట్ ఇచ్చేది ఆ గట్టులు అలాంటి గట్టులో కూడా మట్టి దీసేసే పరిస్థితికి వచ్చారు అంత దుర్మార్గంగా ప్రవర్తించారు అది కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం ఎవరైనా సరే ఇలాంటి ప్రజాద్రోహం చేసిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షిస్తే తప్ప ఇలాంటి సమస్యలు రావు ఒక వ్యక్తి దుర్మార్గానికి నగరం గజగజలాడింది అమాయకులంతా కూడా చాలా బాధపడే పరిస్థితికి వచ్చారు ఇది మళ్ళా పునరావృతం కాకుండా కూడా చూడాల్సిన అవసరం ఉంది టెక్నికల్ డీటెయిల్స్ కూడా అనలైజ్ చేస్తున్నా ఇంకా ఎవరైనా మేధావులు ఉంటే వాళ్ళు కూడా ముందుకు రండి మీ ఆలోచన కూడా ఇవ్వండి శాశ్వత పరిష్కార మార్గం ఏదైతే ఉందో ఆ శాశ్వత పరిష్కార మార్గంతో బుడమేరు ద్వారా వచ్చే నీళ్ళని కొల్లేరుకి పంపించడం లేకపోతే కృష్ణానది పంపించడం మళ్ళీ ఇలాంటి ముంపు పునరావృతం కాకుండా చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది దాన్ని కూడా వర్కౌట్ చేస్తాం ఇది బ్రాడ్గా ఇంకొక పక్కన ఈరోజు ఉద్యోగస్తులు కూడా స్వచ్ఛందంగా వచ్చారు స్వచ్ఛందంగా వచ్చి జాయింట్ యాక్షన్ కమిటీ ఆఫ్ ఎంప్లాయీస్ టీచర్స్ వర్కర్స్ అండ్ పెన్షనర్స్ ఆంధ్రప్రదేశ్ వీళ్ళందరూ కలిసి చాలా ఆర్గనైజేషన్స్ ఇందులో ఉన్నాయి ఏపీ జేఏసీ అని లేకపోతే దానికి శివారెడ్డి చైర్మన్ ఇంకొక జనరల్ సెక్రటరీ ఎస్టీయు ఏపీ అదే మరి ఇంకా మిగిలిన ఆర్గనైజేషన్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో దానికి అనుబంధంగా కూడా వచ్చారు వాళ్ళందరూ వచ్చి బేసిక్ వన్ డే ఇస్తామని చెప్పి ముందుకొచ్చి వారి వారు విల్లింగ్నెస్ ఇచ్చారు ఇంకొక పక్కన ఆంధ్రప్రదేశ్ సెక్రటరీ సెక్రటరీ అసోసియేషన్ వీడు కూడా వచ్చి వాళ్ళు కూడా ఒక లెటర్ ఇచ్చారు వాళ్ళు కూడా వన్ డే బేసిక్ ఇస్తామని వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ప్రభుత్వం తర్వాత తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇది అందరి బాధ్యత మనందరం కలిసి సమిష్ఠగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది ఎవరైతే కొంతమంది మీరు చూసి ఒకరిద్దరే దుర్మార్గంగా మాట్లాడుతున్నారు కానీ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా స్పందిస్తున్నారు ఇది చాలా మంచి కార్యక్రమం వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈరోజు డ్రోన్స్ కూడా పెట్టాం నిన్నటికి ఈరోజు డ్రోన్స్ అయితే నలభై ఐదు పెరిగాయి చాలా వరకు ఎక్కడికక్కడ పగడ్బందీగా చేస్తున్నాం ఈరోజు సాయంత్రానికి చాలా వరకు కంట్రోల్కి వస్తుంది రేపటికి మ్యాక్సిమం కంట్రోల్కి రావాలి ఇది బ్రాడ్గా వన్ ఆర్ టూ డేస్లోనే నార్మల్స్ తీసుకొచ్చి ఎంత వీలైతే ఎంత తొందరలో నార్మల్స్ తీసుకొచ్చి ఏమాత్రం కూడా మళ్ళా డిసీజెస్ కూడా ప్రబలకుండా దానికి కూడా ఏమేం చేయాలి అన్నీ చేస్తున్నాం సర్వశక్తులు ఒడ్డుతున్నాం అన్ని చర్యలు తీసుకొని ఎట్టి పరిస్థితిలో కూడా బాధితులందరికీ న్యాయం చేసేట్టుగా ముందుకు పోతాం వీలైతే ప్రజలందరూ కూడా రేపు ఓకే అంటే రేపే డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేస్తాం ఫుడ్ పాకెట్సే కాకుండా వాటర్ ఇవన్నీ స్టెబిలైజ్ అయిన తర్వాత ఎసెన్షియల్ కమాడిటీస్ కూడా సాయంత్రం అనౌన్స్ చేస్తాం అవి కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తాం రెండు ఉన్నాయి పోలవరం మట్టి తీసుకెళ్ళిపోవడం ఒక రీజన్ రెండో రీజన్ ఏదైతే బుడమీరు కొల్లేరుకుపోయే వాగుందో ఆ డ్రైన్ అది కూడా ఆక్రమించుకోవడం నీళ్లే పోనీయకుండా చేయడం రెండూ ఉన్నాయి మూడోది బ్రీచెస్ పడితే పట్టించుకోకుండా పోవడం ఇవన్నీ చేసి బురద్జల్య కార్యక్రమం చేయడం అన్నిటికంటే దౌర్భాగ్యం నీచం తప్పు చేసిన వాడు ఎదురుదాడి చేస్తే తప్పించుకోవాలనుకుంటే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు తప్పు చేసిన వాడు తప్పు చేసినట్టు ఒప్పుకోకపోయినా సైలెంట్గా ఉంటే గమ్నుంటాం తప్ప మళ్ళీ ఎదురుదాడి చేయడం ఇది కొత్త విద్య నేర్చుకున్నారు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేదు రాజకీయ పార్టీలు చాలా భయపడతాయి ప్రజాభిప్రాయానికి తల ఒగ్గతాయి ఇది ప్రజాభిప్రాయానికి కాదు నేను చెప్పింది ఏకపక్ష నిర్ణయం ఆ దిక్కార ధోరణ కానీ